నమస్కారం అండి. మనం జొన్నలగడ్డ బంగారు రవి గారి పొలంలో ఉన్నాము. వాళ్ళ మామయ్య గారు వచ్చారు ఈరోజు. ఆయన కూడా భీష్మ వెరైటీ వేసాడు. ఆయన భీష్మ వెరైటీ వేసి చూసేదానికి వచ్చి తీసుకొచ్చాడు. ఈ ప్రాంతాల్లో రైతులు ఏంటంటే అందరికీ మన నూతన వంగడాలను విత్తనం ఎంపిక విధానంలోనే సగం విజయం సాధిస్తారు. ఇవాళ ఎనిస్టా కంపెనీ వాళ్ళ భీష్మ కానీ బాలా కానీ విత్తనాలను ఎంచుకున్న రైతులు చాలా సంతోషపడుతున్నారండి. అది పెరిగే విధానం కానీ కాపు కూడా అప్పుడే చూడండి, ఆల్రెడీ ఇది ముప్పై ఆరు రోజుల మొక్క, ఇప్పటికీ పూత బాగా వస్తుంది. వాళ్ళ మామయ్య గారు వాళ్ళ అనుభవంతో ఏమంటున్నాడంటే ఈ ప్రాంతంలో మనం మంచిగా వస్తుంది ఇది అంటున్నాడు. ఆగస్టు ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ మన ఎనిస్టా సీడ్ కంపెనీ అనుకూలమైన నూతన రంగ వంగడాలను రైతులకు అందు అందించి రైతులు విజయం సా సా తేలికయ్యేదానికి చాలా ట్రై చేస్తుంది. ఈ ఎనిస్టా సీడ్ కంపెనీ భీష్మ కానీ బాలా కానీ లాస్ట్ ఇయర్ చూసిన రైతులు కానీ వేసిన రైతులు కానీ ఈ సంవత్సరం వేసిన ఈ గ్రూపుల్లో పెట్టి మీకు మంచి అందుబాటులో తీసుకొచ్చి ప్రతి విషయం మినిట్ టు మినిట్ అందించేందుకు రైతులకు ఎనిస్టా కంపెనీ ముందని చెప్పడానికి మా యాజమాన్యం చాలా సంతోషపడుతున్నాము. కాబట్టి ఆగస్టు ఇక్కడ ఏంటంటే ఈ నెట్లు మిర్చి నారు తయారు చేసే విధానం ముఖ్యంగా నెట్ల మీద ఆధారపడి ఉంటారు రైతులందరూ కూడా. ఈ నెట్లలో కనీసం ఇప్పుడు ఆగస్టు రెండో వారం నుంచి సెప్టెంబరు రెండో వారం కానీ మొదటి వారానికి పూర్తిగా నాటడం తిరగనాటడం అయిపోయింది ఇక్కడ మా ప్రాంతంలో మొత్తం. ఇప్పటికి ఇది మంచి దిగుబడులు రావడానికి వాతాక వాతావరణం మిర్చికి అనుకూలంగా ఉండటానికి సరైన సమయంగా ఉంటుంది. కాబట్టి మిర్చి నాటిన ఇరవై రోజులకి మనం ఏంటంటే భూమిలో మొక్క ఏరుప్పుడు ఏను ఎన్నుకుంది బాగా. ఈ ఇరవై రోజుల్లో మొదటిసారి మొదటి కోట కింద డిఏపి వేసాడు రైతు, యూరియా వేసాడు. రెండో కోట కింద వచ్చేసి ఇరవై ఇరవై సున్నా పదిహేను వేస్తా వేస్తానంటున్నాడు, లేకపోతే పది ఇరవై ఆరు వేస్తానంటున్నాడు. కాబట్టి మీ పొలాల్లో ఉండ విధానాన్ని బట్టి మీరు ఈ ఎనిస్టా కంపెనీ భీష్మ లాంటి రకాలను కనుక వేసుకున్నట్లయితే యావత్ రైతాంగం కూడా మంచి దిగుబడులు సాధించుకోవడానికి, చక్కని నమ్మకమైన దిగుబడి రావడానికి, వైరస్ నల్లి లెక్క చేయని విధంగా పండే విధంగా ఈ పంటను వేసుకోవడానికి వచ్చే సంవత్సరం మా ప్రాంతంలో ఎనిస్టా కంపెనీ ఇది ఇంకా బాగా ప్రాచుర్యం రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడుగా రైతులు అంటున్నారు, ఏం సార్ మీరు ఈ విత్తనాన్ని వేయాలని ఎందుకు అనుకున్నారు శేఖర్ గారు?
కంపెనీ వాళ్ళు బాగుంటుందండి అని చెప్పి అంతకుముందు వేసిన చూపిస్తే బాగుంటుందని చెప్పి చూద్దాం చేసాం, కొద్ది కొద్దిగా వేసామండి, రెండు ఎకరాలు వేసాం.
రైతుల్లో ఊళ్ళో ఏమనుకుంటున్నారు?
ఈ పైరుని చూస్తే బాగానే ఉంది. మరి అంతా నెల పది రోజులు పైరుకే దాదాపు రెండు నెలల అరవై రోజులు పైరాలు పడుతుంది. దాన్ని బట్టి పెట్టుబడి కూడా దాదాపు ఎకరానికి రెండు కట్టలు డిఏపి పెట్టాం. రావటం కూడా అడుగు వెల్లడుపు వచ్చింది మొక్క. పెట్టుబడి కూడా తగ్గుద్ది అనిపిస్తుంది. దిగుబడి కూడా ముప్పై క్వింటాల పైన వస్తుందని సూచనలు అనిపిస్తున్నాయి. అలాగా దీన్ని చూస్తే కానీ ముందు ముందు కాలంలో తెలియదు. చేసుకోవడం కూడా జాగ్రత్త చేసుకోవాలి. చేసుకోకుండా పంట జాగ్రత్త చేసుకోకుండా పంట లేదనుకుంటే కుదరదు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ సిచ్యువేషన్ బట్టి పొలం అయితే బాగానే ఉందండి. ఇప్పుడు ఇదేసి నలభై రోజులు పైరు, నలభై రో నలభై రోజులు పైరు, ముప్పై ఆరు రోజులు పైరు.
ముప్పై ఆరు రోజులు.
ఈ ముప్పై ఆరు రోజుల్లో తోట మట్టికి మొక్క బాగుంది, కలగా ఉంది, బొబ్బ లేదు. మరి అక్కడక్కడ పూతలు కనపడుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ముందేసాం కాబట్టి ఏదైనా వర్షానికి కొంచెం సూచనలు ఏమన్నా ముందు వస్తాం, కూరలో తెల్లగా అవకాశాలు ఉన్నాయో తెలియదండి అది అని అని అనిపిస్తుంది అలా. అది చూడటానికి బాగానే ఇష్టం అయితే బాగానే ఉంది. ఈ సంవత్సరం బాగుంటే వచ్చే సంవత్సరం వేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అది
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
nine one double seven zero nine four three four eight.
ఎవరన్నా సలహాలు కానీ మందులు కానీ మందు మందు కట్టలు కానీ పెట్టేదానికి అడిగితే కొంచెం చెప్పండి సార్.
సరే సరే.
చూశారు కండి, రైతు చాలా ఆనందపడుతున్నాడు. ఆయన మాటలు ఏమంటున్నాడంటే, ఈ విత్తనం బాగుంది, ఇప్పటికైతే అనుకూలంగా ఉంది, పూత ఖాతా కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది, మంచిగుంది అంటున్నాడు. మీరు కూడా చూడండి మొక్కలు, ఈ చేసే విధానం కూడా చాలా బాగుంది. ఇవాళే మేము కొత్తగా ఇవాళ మంచి రోజని ఇవాళ బోర్డులు అది పెట్టడం జరిగింది ఈ జొన్నలగడ్డ గ్రామంలో. వచ్చే సంవత్సరం అయితే తప్పకుండా మా దానికి మంచి ప్రాచుర్యము, మంచి విధానము, మంచి వస్తుందని చెప్తున్నాము. కాబట్టి యావత్ రైతు సోదరులు ఈ పెంచే విధానంలో మాత్రం రాజీ పడకుండా ముప్పై ఐదు రోజుల కల్లా ఇలా ఉంది కాబట్టి మీరు కూడా ఈ మీ పైర్లు ఈ విధంగా ఉండేటట్టు పెంచుకోండి. చూశారుగా, అందుకని ఇది గ్రూపుల్లో అందరు రైతులకు ఉపయోగపడుతుంది అనే చిన్న ఆశతో మేము రైతు బిడ్డగా వచ్చి మీ అందరికీ కూడా ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటాము. ఎవరికి ఏ విధమైనటువంటి అనుమానం కానీ సలహా కానీ కావాలంటే నాకు ఫోన్ చేయండి, ఇబ్బంది లేదు. మీ అందరికీ కూడా సేవలు అందించడానికి ఎనిస్టా సీడ్ కంపెనీ ముందుంది.
ఉందా ఇంకా
కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని కల్పించినటువంటి మా కంపెనీ ఎనిస్టా కంపెనీ యాజమాన్యానికి, కంపెనీ ప్రతినిధులకి అందరికీ మన రైతులందరూ రైతు సోదరుల తరపున మరొకసారి పాదాభివందనం చేస్తున్నాము.
వస్తే ఈరోజు చెప్పాను కానీ మనకి అంత అంటే మనం దాంట్లో మన అమ్మ చెప్పాలి.
కాబట్టి యావత్ రైతు సోదరులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ కొత్త వంగడాలను ఎప్పటికప్పుడు మార్కెట్లో వచ్చే వాటిని వేసి లాభపడవలసిందిగా కోరటం జరుగుతుంది. ఓకే, చూడండి సార్ ఇది.
బాబు చూపి చెల్లి పెట్టి దూరం పెట్టి ఈ రైతు రెండు ఎకరాలు వేసాడు.